హాయ్ అందరికీ. చాలా మంది ఛానల్ అయితే స్టార్ట్ చేస్తారు, కానీ 4000 వాచ్ అవర్స్ అయితే ఎలా కంప్లీట్ చేయాలి, ఇంకా వాచ్ టైం ఎలా కంప్లీట్ చేయాలని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ సబ్స్క్రైబర్స్ ఎలాగోలా వస్తారు, కానీ 4000 వాచ్ అవర్సే వాచ్ టైం ఎలా కంప్లీట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మనం వాచ్ టైం ఎలా కంప్లీట్ చేయాలంటే ఇదే కష్టమైన పని అండి. సబ్స్క్రైబర్స్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, కానీ 4000 వాచ్ టైమే మనం కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం. ఇది ఎలా కంప్లీట్ చేయాలో చెప్తాను. ఎక్కువగా మనం షార్ట్స్ పెడుతూ ఉండాలి. షార్ట్స్ పెట్టడం వల్ల ఇంకా మనకైతే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కానీ వాచ్ టైం అయితే కౌంట్ అవ్వదు. ఈ షార్ట్స్ వల్ల వచ్చే వాచ్ టైం అయితే ఇంకా 4000 వాచ్ అవర్లో కౌంట్ అవ్వదు అసలే. షార్ట్స్ చేయడం వల్ల ఎక్కువగా సబ్స్క్రైబర్స్ వస్తారు. అది షార్ట్ చూడడం వల్ల ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ కూడా చాలా మంది చూసే అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా మనకైతే 4000 వాచ్ టైం అయితే వస్తుంది. మనం రెగ్యులర్గా వీడియోలు పెట్టడం వల్ల కన్సిస్టెన్సీ మంచిగా ఉండి మనం వాచ్ టైం అయితే పెరుగుతుంది. కానీ స్కిప్ చేయవద్దు, వీడియోస్ పెట్టకుండా అస్సలు ఇంకా డిలే చేయొద్దు. So thank you so much.